Hello friends, welcome to my YouTube channel nishee vlogs. Today topic ఖనిజాలు మరియు శక్తివనరులు, 10th class social geography continuation. కర్ణాటకలోని బళ్ళారి, చిత్రదుర్గ, చిక్కమంగళూరు, తుమ్కూరు మేకల అధిక మొత్తంలో డాష్ నిక్షేపాలను కలిగి ఉంది. ఇనపధాతు నిక్షేపాలను కలిగి ఉంది. కర్ణాటకలోని పశ్చిమ కనుమలలో ఉన్న డాష్ గనులు 100% ఎగుమతి విభాగం. కుద్రేముఖ్ గనులు. డాష్ నిక్షేపాలు ప్రపంచంలోనే అతిపెద్ద ఇనప నిక్షేపాల్లో ఒకటిగా పేరుగాంచాయి. కుద్రేముఖ్ నిక్షేపాలు. ముడి ఖనిజాన్ని డాష్ రూపంలో గొట్టపు మార్గం ద్వారా డాష్ సమీపంలోని ఓడరేవుకు తరలిస్తారు. స్లర్రీ రూపంలో గొట్టపు మార్గం ద్వారా మంగుళూరు సమీపంలోని ఓడరేవుకు తరలిస్తారు. డాష్ మరియు డాష్ జిల్లాల్లో ఖనిజాలు అంత ఎక్కువ నాణ్యత లేకపోయినప్పటికీ అవి సమర్థవంతంగా తవ్వి తీయబడుతున్నాయి. గోవా మరియు మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లాల్లో. డాష్ ఓడరేవు ద్వారా ఇనప ఖనిజం ఎగుమతి చేస్తున్నారు. మర్మగోవా ఓడరేవు ద్వారా. మాంగనీసు ప్రధానంగా డాష్ మరియు డాష్ మిశ్రమం తయారీలో ఉపయోగించబడుతున్నది. ఉక్కు మరియు ఫెర్రో మాంగనీస్ మిశ్రమం తయారీలో ఉపయోగించబడుతుంది. ఒక టన్ను ఉక్కు తయారీకి దాదాపు డాష్ డాష్ అవసరం. 10 కిలోల మాంగనీస్ అవసరం. దీనిని బ్లీచింగ్ పౌడరు, క్రిమిసంహారకాలు మరియు పెయింట్ల తయారీలో కూడా ఉపయోగిస్తారు. 2018-19లో రాష్ట్రాల వారీగా మాంగనీస్ ఉత్పత్తి వాటా శాతాలలో మధ్యప్రదేశ్ 33%, మహారాష్ట్ర 27%, ఒడిశా 16%, కర్ణాటక 12%, ఆంధ్రప్రదేశ్ 10%, ఇతరులు 2%. భారతదేశం యొక్క డాష్ ఉత్పత్తి మరియు నిల్వలు అంత సంతృప్తికరంగా లేవు. ఇనుపేతర, వీటిని నాన్ ఫెర్రస్ అని కూడా అంటారు. ఇనుపేతర ఖనిజాల ఉత్పత్తి నిల్వలు అంత సంతృప్తికరంగా లేవు. రాగి, బాక్సైట్, సీసం, జింక్ మరియు బంగారంతో కూడిన ఇనుపేతర ఖనిజాలు అనేక డాష్ డాష్ మరియు డాష్ పరిశ్రమలలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. లోహ సంగ్రహ, ఇంజనీరింగ్ మరియు ఎలక్ట్రికల్ పరిశ్రమలలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. డాష్ రాగి నిల్వలు మరియు ఉత్పత్తిలో తీవ్ర లోటును కలిగి ఉంది భారతదేశం. స్తరణీయ గుణం, దీన్నే మలేబుల్ అని అంటారు. సాగే గుణం డక్టైల్, ఉత్తమ వాహక గుడ్ కండక్టర్ లక్షణాలు ఉండడం వల్ల రాగిని ప్రధానంగా డాష్ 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 పరిశ్రమలలో ఉపయోగిస్తున్నారు. ఎలక్ట్రికల్ కేబుల్స్, ఎలక్ట్రానిక్స్ మరియు రసాయన పరిశ్రమలలో ఉపయోగిస్తున్నారు. మలేబుల్ అంటే ఎలాగైనా మలచగలిగే లేదా సున్నితమైన అని అర్థం. దీన్నే స్తరణీయ గుణం అని కూడా అంటారు కదా. డక్టైల్ అంటే సాగే గుణం, ఎంతైనా సాగదీయగలిగే అనే మీనింగ్ వస్తుందంట. డాష్ వద్ద రాగి గనులు, మలంజ్ ఖండ్ వద్ద ఉన్నటువంటి రాగి గనులు. మధ్యప్రదేశ్లోని డాష్, రాజస్థాన్లోని డాష్, జార్ఖండ్లోని డాష్ జిల్లా రాగి ఉత్పత్తిలో అగ్రగామిగా ఉన్నాయి. మధ్యప్రదేశ్లోని బాలాఘాట్ గనులు, రాజస్థాన్లోని ఖేత్రి గనులు, జార్ఖండ్లోని సింగ్భూమ్ జిల్లా రాగి ఉత్పత్తిలో అగ్రగామిగా ఉన్నాయి. బాక్సైట్ నుండి డాష్ లభిస్తుంది, అల్యూమినియం లభిస్తుంది. బాక్సైటు డాష్ లాంటి పదార్థం, బంకమన్ను లాంటి పదార్థం. దీని నుండి డాష్ మరియు డాష్ తీస్తారు. దీని నుండి అల్యూమినా, ఆ తదుపరి అల్యూమినియం తీస్తారు. అల్యూమినియం సిలికేట్లతో సమృద్ధిగా ఉన్న అనేక రకాల శిలలు విచ్ఛిన్నం కావడం వల్ల డాష్ నిక్షేపాలు ఏర్పడతాయి, బాక్సైట్ నిక్షేపాలు ఏర్పడతాయి. డాష్ ఒక ముఖ్యమైన లోహం, ఎందుకంటే ఇది ఇనుము వంటి లోహాల శక్తిని కలిగి అతి తేలికగా ఉండి ఉత్తమ వాహకత, స్తరణీయ గుణాన్ని కలిగి ఉంటుంది. ఏంటంటే అల్యూమినియం.
భారతదేశంలోని బాక్సైట్ నిక్షేపాలు ప్రధానంగా డాష్ డాష్ మరియు డాష్ ప్రాంతాల్లో ఉన్నాయి. అమర్కంటక్ పీఠభూమి, మైకేల్ కొండలు మరియు బిలాసపూర్ కట్నీ పీఠభూమి ప్రాంతంలో ఉన్నాయి. 2016-17లో భారతదేశంలో బాక్సైట్ను అత్యధికంగా ఉత్పత్తి చేస్తున్న రాష్ట్రం ఒడిశా. డాష్ జిల్లాలోని డాష్ నిక్షేపాలు రాష్ట్రంలో అత్యంత ముఖ్యమైన బాక్సైట్ నిక్షేపాలు. కోరాపుట్ జిల్లాలోని పంచ్ పత్మలి నిక్షేపాలు రాష్ట్రంలో అత్యంత ముఖ్యమైన బాక్సైట్ నిక్షేపాలు. 2018-19లో రాష్ట్రాల వారీగా బాక్సైట్ ఉత్పత్తి వాటా శాతాలలో ఒడిశా 65%, జార్ఖండ్ 10%, గుజరాత్ 9%, ఛత్తీస్గఢ్ 6%, మహారాష్ట్ర 6%, మధ్యప్రదేశ్ 3%, ఇతరులు 1%. అల్యూమినియం కనుగొన్న తర్వాత డాష్ తన దుస్తులపై అల్యూమినియంతో చేసిన బటన్లు, హుక్స్ ధరించాడు. ఎవరంటే నెపోలియన్ 3. అల్యూమినియం పాత్రలలో తన డాష్ అతిథులకు ఆహారాన్ని అందించాడు. అంటే విశిష్ట అతిథులకి అంట. తక్కువ గౌరవం కలిగిన వారికేమో బంగారం, వెండి పాత్రల్లో వడ్డించాడు. ఈ సంఘటన జరిగిన 30 ఏళ్ల తర్వాత డాష్ వద్ద అల్యూమినియం పాత్రలు ఉండడం సర్వసాధారణమైంది. ఈ సంఘటన జరిగిన 30 ఏళ్ల తర్వాత ప్యారిస్లోని బిచ్చగాళ్ళ వద్ద అల్యూమినియం పాత్రలు ఉండడం సర్వసాధారణమైంది. డాష్ అనేది పొరలు లేదా పలకల వరుసలతో ఏర్పడిన ఖనిజం. ఇది సన్నని పలకలుగా సులభంగా విడిపోతుంది. అభ్రకం అనేది పొరలు లేదా పలకల వరుసలతో ఏర్పడిన ఖనిజం. కొన్ని సెంటీమీటర్ల ఎత్తు మాత్రమే ఉన్న డాష్ డాష్లో డాష్ కూడా వేయగలిగినంత పలచగా ఈ పలకలు ఉంటాయి. కొన్ని సెంటీమీటర్ల ఎత్తు మాత్రమే ఉన్న మైకా షీట్లో 1000 పొరలు కూడా వేయగలిగినంత పలచగా ఈ పలకలు ఉంటాయి. డాష్ పారదర్శకంగాను నలుపు, ఆకుపచ్చ, ఎరుపు, పసుపు లేదా గోధుమ రంగులో ఉంటుంది. మైకా అద్భుతమైన విద్యుత్ అవాహక సామర్థ్యం, శక్తిని తక్కువగా కోల్పోయే లక్షణం, విద్యుత్ బంధక లక్షణాలు మరియు అధిక వోల్టేజీ నిరోధకత కారణంగా అభ్రకం ఎలక్ట్రిక్ మరియు ఎలక్ట్రానిక్ పరిశ్రమలలో ఉపయోగించే అత్యంత అవసరమైన ఖనిజాలలో ఒకటిగా ఉంది. డాష్ ఉత్తర అంచున అభ్రకం నిక్షేపాలు కనుగొనబడ్డాయి. చోటా నాగపూర్ పీఠభూమి ఉత్తర అంచున అభ్రకం నిక్షేపాలు కనుగొనబడ్డాయి. జార్ఖండ్లోని డాష్ మేకల అత్యధిక ఉత్పత్తిదారు. జార్ఖండ్లోని కొడెర్మా, గయా, హజారీబాగ్ మేకల. డాష్ డాష్ చుట్టూ ప్రధానమైన అభ్రకం ఉత్పత్తి ప్రాంతం ఉంది. రాజస్థాన్లో అజ్మీరు చుట్టూ. డాష్లో అభ్రకం మేకల కూడా దేశంలోనే ముఖ్యమైన ఉత్పత్తిదారు. ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు. సున్నపురాయి డాష్ లేదా డాష్ మరియు డాష్తో కూడిన శిలల్లో లభిస్తుంది. సున్నపురాయి కాల్షియం కార్బోనేట్లు లేదా కాల్షియం మరియు మెగ్నీషియం కార్బోనేట్లతో కూడిన శిలల్లో లభిస్తుంది. సున్నపురాయి అనేక భౌగోళిక నిర్మాణాల అవక్షేప శిలలలో కూడా కనిపిస్తుంది. 2018-19లో సున్నపురాయి ఉత్పత్తి రాష్ట్రాల వారి వాటాను శాతాలలో: రాజస్థాన్ 20%, మధ్యప్రదేశ్ 13%, ఆంధ్రప్రదేశ్ 13%, Chhattisgarh 11%, Karnataka 9%, Telangana 8%, Gujarat 7%, Tamil Nadu 6%, Maharashtra 4%, ఇతరులు 8%. గని కార్మికులు పీల్చే దుమ్ము మరియు హానికరమైన పొగలు వారిని దుర్భరమైన డాష్ సంబంధిత వ్యాధులకు గురిచేస్తాయి. ఊపిరితిత్తుల. ఉపయోగపడే ఖనిజ నిక్షేపాల పరిమాణం స్వల్పం. అది భూపటలంలో డాష్ శాతం మాత్రమే, 1% మాత్రమే. ఖనిజ వనరులు రూపొంది ఏర్పడడానికి డాష్ సంవత్సరాల సమయం పడుతుంది. మిలియన్ల సంవత్సరాల సమయం పడుతుంది. డాష్ పరిమితమైనవి, పునరుద్ధరించలేనివి ఖనిజ వనరులు. డాష్ డాష్ మరియు డాష్ అన్వేషించడం ద్వారా మనం ఖనిజ వనరులను భవిష్యత్తు తరాల కోసం పరిరక్షించవచ్చు. లోహాల పునర్వినియోగం, తుక్కు లోహాల వాడకం మరియు ఇతర ప్రత్యామ్నాయాలను. అన్ని కార్యకలాపాలకు డాష్ అవసరం, శక్తి అవసరము. ఇంధన ఖనిజాలైన బొగ్గు, పెట్రోలియం, సహజవాయువు, యురేనియం, విద్యుత్తుల నుండి శక్తిని ఉత్పత్తి చేయవచ్చు. శక్తి వనరులను డాష్ డాష్ వనరులుగా వర్గీకరించవచ్చు. సంప్రదాయ, సంప్రదాయేతర. సంప్రదాయ వనరులు వంట చెరుకు, పిడకలు, బొగ్గు, పెట్రోలియము, సహజవాయువు, విద్యుత్తు, జల మరియు తాప రెండు, హైడల్ మరియు థర్మల్ రెండు. ఇవన్నీ సంప్రదాయ వనరులకు సంబంధించినవి. సంప్రదాయేతర వనరులలో సౌర, గాలి, పోటుపాట్లు, భూ ఉష్ణ, బయోగ్యాస్, అణుశక్తి ఉన్నాయి. ఒక అంచనా ప్రకారము గ్రామీణ గృహాలలో డాష్ శాతం కంటే ఎక్కువ శక్తి అవసరాలు డాష్ డాష్ ద్వారానే తీర్చబడతాయి. ఒక అంచనా ప్రకారం గ్రామీణ గృహాలలో 70% కంటే ఎక్కువ శక్తి అవసరాలు కట్టెలు, పిడకలు ద్వారానే తీర్చబడతాయి. భారతదేశంలో బొగ్గు అత్యంత సమృద్ధిగా లభించే శిలాజ ఇంధనం. డాష్ విద్యుత్ ఉత్పత్తికి, పరిశ్రమలకు శక్తిని సరఫరా చేయడానికి, గృహ అవసరాలకు ఉపయోగించబడుతుంది. బొగ్గు. భారతదేశం తన డాష్ అవసరాలను తీర్చడానికి బొగ్గుపై ఎక్కువగా ఆధారపడి ఉంది. తన వాణిజ్య ఇంధన అవసరాలను తీర్చడానికి. మిలియన్ల సంవత్సరాల పాటు డాష్ పై ఒత్తిడి కారణంగా బొగ్గు ఏర్పడుతుంది. వృక్ష పదార్థాలపై ఒత్తిడి కారణంగా. డాష్ డాష్ మరియు డాష్ ఆధారంగా బొగ్గు వివిధ రూపాలలో లభిస్తుంది. భూస్థాపితమైన సమయం, లోతు, పీడన శక్తి ఆధారంగా. చిత్తడి నేలలలో కుళ్ళిపోతున్న మొక్కలు డాష్ను ఉత్పత్తి చేస్తాయి. పీట్ను ఉత్పత్తి చేస్తాయి. ఇవి తక్కువ కార్బన్, అధిక తేమ కలిగి ఉండి తక్కువ వేడిని ఇస్తాయి.
డాష్ అనేది అధిక తేమతో మెత్తగా ఉండే తక్కువ రకానికి చెందిన గోధుమ రంగు బొగ్గు లిగ్నైట్. ప్రధాన లిగ్నైట్ నిల్వలు డాష్లో ఉన్నాయి. తమిళనాడులోని నైవేలిలో ఉన్నాయి. వీటిని విద్యుత్ ఉత్పత్తికి ఉపయోగిస్తారు. భూమిలో లోతుగా పాతిపెట్టబడిన ఎక్కువ ఉష్ణోగ్రతలకు గురైన బొగ్గు బిట్యుమినస్ బొగ్గు. వాణిజ్య ఉపయోగంలో అత్యంత ప్రజాదరణ పొందిన బొగ్గు డాష్ బిట్యుమినస్ బొగ్గు. డాష్ బొగ్గు అనేది అధిక నాణ్యతతో కూడిన బిట్యుమినస్ బొగ్గు మెటలర్జికల్ బొగ్గు. దీనిని డాష్లో ఇనుమును కరిగించడానికి వాడడం వల్ల ప్రత్యేక ప్రాధాన్యతను కలిగి ఉంటుంది. దీన్ని బ్లాస్ట్ ఫర్నేసుల్లో. డాష్ అత్యంత నాణ్యమైన గట్టి బొగ్గు ఆంత్రసైట్. భారతదేశంలో బొగ్గు రెండు ప్రధాన భౌగోళిక యుగాలకు చెందిన రాతి శ్రేణులలో, అనగా 200 మిలియన్ సంవత్సరాల వయస్సు కలిగిన గోండ్వానా మరియు 55 మిలియన్ సంవత్సరాల వయస్సు కలిగిన తృతీయ మహాయుగపు నిక్షేపాలలో లభిస్తుంది. దామోదర్ లోయ, పశ్చిమ బెంగాల్, జార్ఖండ్లలో ఉన్న మెటలర్జికల్ బొగ్గు డాష్ బొగ్గు యొక్క ప్రధాన వనరు. గోండ్వానా బొగ్గు యొక్క ప్రధాన వనరు. డాష్ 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 ముఖ్యమైన బొగ్గు క్షేత్రాలు జోరియా, రాణిగంజ్, బొకారో. గోదావరి, మహానది, సోన్, వార్ధా లోయలు కూడా బొగ్గు నిక్షేపాలను కలిగి ఉన్నాయి. ఈశాన్య రాష్ట్రాలైన మేఘాలయ, అస్సాం, అరుణాచల్ ప్రదేశ్ మరియు నాగాలాండ్లలో డాష్ బొగ్గు దొరుకుతుంది. తృతీయ మహాయుగపు బొగ్గు దొరుకుతుంది. భారతదేశంలో బొగ్గు తర్వాత పెట్రోలియం లేదా ఖనిజ నూనె ప్రధాన శక్తి వనరు. పెట్రోలియం శుద్ధి కర్మాగారాలు డాష్ డాష్ మరియు డాష్ పరిశ్రమలకు కీలక పరిశ్రమగా పనిచేస్తాయి. సింథటిక్ వస్త్రాలు, ఎరువులు, అనేక రసాయన పరిశ్రమలకు. భారతదేశంలోని పెట్రోల్ నిల్వల్లో ఎక్కువ భాగం తృతీయ మహాయుగంలో ఏర్పడిన శిలలలోని డాష్ మరియు డాష్లో ఏర్పడ్డాయి. అపనతులు మరియు భ్రంశాలలో ఏర్పడ్డాయి. ముడత ప్రాంతాలు అపనతులు లేదా గుమ్మటాల శిఖరాగ్ర ప్రాంతాలలో డాష్ నిక్షేపితమవుతుంది. చమురు. చమురు నిల్వ పొర ఒక డాష్ లేదా డాష్లో డాష్ లేదా డాష్లో ఉన్నట్లయితే దీని ద్వారా చమురు ప్రవహిస్తుంది. సఛిద్ర సున్నపురాయి లేదా ఇసుక రాయిలో ఉన్నట్లయితే దీని ద్వారా చమురు ప్రవహిస్తుంది. డాష్ పొరల వలన చమురు వ్యాప్తి కాకుండా లేదా ఇంకకుండా నిరోధించబడుతుంది. అచ్ఛిద్ర పొరల వలన. సఛిద్ర మరియు అఛిద్ర శిలల మధ్య ఉన్న భ్రంశాలలో కూడా డాష్ కనిపిస్తుంది. పెట్రోలియం. సఛిద్ర పోరస్ అండ్ అఛిద్ర నాన్ పోరస్ అని అంటారనమాట ఇంగ్లీష్లో. డాష్ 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 భారతదేశంలోని ప్రధాన పెట్రోలియం ఉత్పత్తి ప్రాంతాలు ముంబై హై, గుజరాత్, అస్సాం. డాష్ గుజరాత్లోని అతి ముఖ్యమైన క్షేత్రం అంక్లేశ్వర్. డాష్ భారతదేశంలోని డాష్ ఉత్పత్తి రాష్ట్రం అస్సాం భారతదేశంలోని పురాతన చమురు ఉత్పత్తి రాష్ట్రం. డాష్ డాష్ మరియు డాష్ అస్సాం రాష్ట్రంలోని ముఖ్యమైన చమురు క్షేత్రాలు దిగ్బాయ్, సహర్కటియా మరియు మోరన్ హుగ్రీజన్ అస్సాం రాష్ట్రంలోని ముఖ్యమైన చమురు క్షేత్రాలు. డాష్ పెట్రోలియం నిక్షేపాలలో ఉండి ముడి చమురును ఉపరితలంపైకి తీసుకువచ్చే క్రమంలో విడుదలవుతుంది. ఇది గృహ, పారిశ్రామిక ఇంధనంగా ఉపయోగపడుతుంది. ఏంటంటే సహజ వాయువు. డాష్ను విద్యుత్తును ఉత్పత్తి చేయడానికి, విద్యుత్ రంగంలో ఇంధనంగా, పరిశ్రమలలో వేడి చేయడానికి, రసాయనాలు, పెట్రో రసాయనాలు, ఎరువుల పరిశ్రమలలో ముడి పదార్థంగా, రవాణా ఇంధనంగా, వంట ఇంధనంగా ఉపయోగిస్తారు సహజ వాయువును. గ్యాస్ వ్యవస్థాపన, స్థానిక నగర గ్యాస్ పంపిణీ, దీన్నే సిఓడి అంటారు. నెట్వర్కుల విస్తరణతో సహజవాయువు కూడా ముఖ్య రవాణా ఇంధనం మరియు వంట ఇంధనం అభివృద్ధికి చెందుతుంది. భారతదేశం యొక్క ప్రధాన గ్యాస్ నిల్వలు ముంబై హై మరియు పశ్చిమ తీరం వెంబడి ఉన్న కాంబే బేసిన్లోని అనుబంధ క్షేత్రాలలో కనుగొన్నారు. తూర్పు తీరం వెంబడి డాష్ బేసిన్లో, కృష్ణా గోదావరి బేసిన్లో కొత్త సహజ వాయువు నిల్వలు కనుగొన్నారు. గెయిల్ అంటే ఇండియా నిర్మించిన మొదటి 1700 కిలోమీటర్ల పొడవైన హజీరా విజయపూర్ జగదీష్పూర్, దీన్ని HVG అని అంటారు, cross country gas pipe line పశ్చిమ, ఉత్తర భారతదేశంలోని వివిధ ఎరువులు, విద్యుత్, పారిశ్రామిక సముదాయాలతో ముంబై హై బస్సేన్ గ్యాస్ క్షేత్రాలను అనుసంధానించింది. ఈ gas pipe line dash gas market అభివృద్ధికి ప్రేరణనిచ్చింది. భారతీయ గ్యాస్. భారతదేశం యొక్క గ్యాస్ మౌలిక సదుపాయాలు డాష్ నుండి డాష్ కిలోమీటర్ల వరకు క్రాస్ కంట్రీ పైప్ లైన్లకు 10 రెట్లు విస్తరించాయి. 1700 కిలోమీటర్ల నుండి 18,500 కిలోమీటర్ల వరకు. ఈశాన్య రాష్ట్రాలతో సహా దేశవ్యాప్తంగా అన్ని గ్యాస్ వనరులు వినియోగ మార్కెట్లను అనుసంధానం చేయడం ద్వారా త్వరలో గ్యాస్ గ్రిడ్గా డాష్ కిలోమీటర్లకు చేరుకుంటుందని భావిస్తున్నారు. 34,000 కిలోమీటర్లకు చేరుకుంటుందని భావిస్తున్నారు. విద్యుత్ ప్రధానంగా డాష్ విధాలుగా ఉత్పత్తి అవుతుంది. రెండు విధాలుగా. వేగంగా ప్రవహించే నీరు టర్బైన్లను తిప్పడం ద్వారా డాష్ ఉత్పత్తి అవుతుంది. జల విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. డాష్ డాష్ డాష్ను మండించడం ద్వారా టర్బైన్ నడిపించి తాప విద్యుత్తును ఉత్పత్తి చేస్తారు. బొగ్గు, పెట్రోలియం, సహజ వాయువును మండించడం ద్వారా కూడా టర్బైన్ నడిపించి తాప విద్యుత్తును ఉత్పత్తి చేస్తారు. జల విద్యుత్తు డాష్ ప్రవహించే నీటి ద్వారా ఉత్పత్తి చేయబడుతుంది. వేగంగా ప్రవహించే నీటి ద్వారా. ఇది డాష్ వనరు, పునరుత్పాదక వనరు. భారతదేశంలో డాష్ డాష్ మరియు డాష్ ప్రాజెక్టు మొదలైన అనేక బహుళార్థ సాధక ప్రాజెక్టులు జల విద్యుత్తును ఉత్పత్తి చేస్తున్నాయి. భారతదేశంలో Bhakra Nangal, Damodar Valley Corporation, Kopili hydel project మొదలైన అనేక బహుళార్థక సాధక ప్రాజెక్టులు జల విద్యుత్తును ఉత్పత్తి చేస్తున్నాయి. బొగ్గు, పెట్రోలియం మరియు సహజ వాయువును ఉపయోగించి డాష్ విద్యుత్తును ఉత్పత్తి చేస్తారు. తాప లేదా థర్మల్.
తాప విద్యుత్ కేంద్రాలు విద్యుత్తును ఉత్పత్తి చేయడానికి పునరుత్పాదకం కాని శిలాజ ఇంధనాలను ఉపయోగిస్తున్నాయి. సౌరశక్తి, గాలి పోటుపాట్లు, బయోమాస్ మరియు వ్యర్థ పదార్థాల నుండి తయారు చేసే విద్యుత్తు వంటి పునరుత్పాదక ఇంధన వనరులను ఉపయోగించాల్సిన అవసరం ఉంది. వీటిని సంప్రదాయేతర ఇంధన వనరులు అని కూడా అంటారు. డాష్ అణువుల నిర్మాణాన్ని మార్చడం ద్వారా లభిస్తుంది అణుశక్తి. జార్ఖండ్, రాజస్థాన్లోని ఆరావళి శ్రేణులలో లభించే యురేనియం, థోరియం అణుశక్తిని ఉత్పత్తి చేయడానికి ఉపయోగిస్తారు. డాష్లోని ఇసుకలో కూడా థోరియం పుష్కలంగా ఉంటుంది. కేరళలోని మోనాజైట్ ఇసుకలో కూడా థోరియం నిల్వలు పుష్కలంగా ఉంటుంది. థోరియం అనేది పుష్కలంగా ఉంటుందంట. భారతదేశం ఒక ఉష్ణమండల దేశం. ఇది డాష్ను ఉపయోగించుకునే అపారమైన అవకాశాలను కలిగి ఉంది. సౌరశక్తిని ఉపయోగించుకునే అపారమైన అవకాశాలను కలిగి ఉంది. డాష్ టెక్నాలజీ సూర్యరశ్మిని నేరుగా విద్యుత్తుగా మారుస్తుంది. Photovoltaic technology. భారతదేశం గొప్ప డాష్ సామర్థ్యం కలిగి ఉంది. పవనశక్తి సామర్థ్యం. అతిపెద్ద విండ్ ఫామ్ క్లస్టర్ తమిళనాడులో నాగర్కోయిల్ నుండి మదురై వరకు ఉంది. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, గుజరాత్, కేరళ, మహారాష్ట్ర మరియు లక్షద్వీపుల్లో ముఖ్యమైన డాష్ ఉన్నాయి. పవన క్షేత్రాలు ఉన్నాయి. డాష్ మరియు డాష్లు దేశంలో పవన శక్తిని సమర్థవంతంగా ఉపయోగించుకోవడంలో ప్రసిద్ధి చెందాయి. నాగర్కోయిల్ మరియు జైసల్మేర్లు. సేంద్రియ పదార్థం కుళ్ళిపోవడం వలన డాష్ ఉత్పత్తి అవుతుంది. గ్యాస్ ఉత్పత్తి అవుతుంది. ఇది కిరోసిన్, పిడకలు, కర్ర బొగ్గుతో పోల్చితే అధిక ఉష్ణ సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. పురపాలక, సహకార, వ్యక్తిగత స్థాయిలలో బయోగ్యాస్ ప్లాంట్లను ఏర్పాటు చేశారు. గ్రామీణ భారతదేశంలో పశువుల పేడను ఉపయోగించే బయోగ్యాస్ ప్లాంట్లను డాష్ అంటారు. గోబర్ గ్యాస్ ప్లాంట్లు అంటారు. ఇవి ఇంధనం మరియు నాణ్యమైన ఎరువు రూపంలో రైతుకు జంట ప్రయోజనాలను అందిస్తాయి. డాష్ బయోగ్యాస్ ఉత్పత్తికి అత్యంత సమర్థవంతమైనదిగా ఉపయోగపడుతుంది. పశువుల పేడ.
సముద్రపు డాష్ విద్యుత్ ఉత్పత్తికి ఉపయోగించవచ్చు. సముద్రపు పోటు పాట్లను విద్యుత్ ఉత్పత్తికి ఉపయోగించవచ్చు. భారతదేశంలో డాష్ మరియు భారతదేశంలో గల్ఫ్ ఆఫ్ కంబాట్, పశ్చిమ తీరంలో గుజరాత్లోని గల్ఫ్ ఆఫ్ కచ్, పశ్చిమ బెంగాల్లోని సుందర్బన్ ప్రాంతాలలోని గంగా డెల్టా వేలాశక్తిని ఉపయోగించుకోవడానికి అనువైన పరిస్థితులను అందిస్తున్నాయి. డాష్ అనేది భూమి లోపల ఉన్న వేడిని ఉపయోగించి ఉత్పత్తి చేయబడిన వేడి లేదా విద్యుత్తును సూచిస్తుంది. భూ ఉష్ణ శక్తి. భూమి లోతు పెరిగిన కొద్దీ వేడి పెరుగుతుంది కాబట్టి డాష్ ఏర్పడుతుంది. భూ ఉష్ణ శక్తి ఏర్పడుతుంది. భూ ఉష్ణ ప్రవణత ఎక్కువగా ఉన్న చోట డాష్ అధిక ఉష్ణోగ్రతలు కనిపిస్తాయి. తక్కువ లోతుల్లోనే అధిక ఉష్ణోగ్రతలు కనిపిస్తాయి. భారతదేశంలో అనేక వందల డాష్ ఉన్నాయి, వేడి నీటి బుగ్గలు ఉన్నాయి. వీటిని విద్యుత్తును ఉత్పత్తి చేయడానికి ఉపయోగించవచ్చు. భారతదేశంలో భూ ఉష్ణ శక్తిని వినియోగించుకోవడానికి రెండు ప్రయోగాత్మక ప్రాజెక్టులు ఏర్పాటు చేశారు. ఒకటి హిమాచల్ ప్రదేశ్లోని మణికర్ణ సమీపంలోని పార్వతీ లోయలో, లడఖ్లోని పుగా లోయలోనూ ఉన్నాయి. ఆర్థిక అభివృద్ధికి డాష్ ప్రాథమిక అవసరము. శక్తి. డాష్ డాష్ను ప్రోత్సహించడం మరియు డాష్ వనరుల వాడకాన్ని పెంచడం రెండు సుస్థిరమైన శక్తి యొక్క రెండు పార్శ్వాలు. ఇంధన పొదుపును ప్రోత్సహించడం మరియు పునరుత్పాదక శక్తి వనరుల వాడకాన్ని పెంచడం రెండు సుస్థిరమైన శక్తి యొక్క రెండు పార్శ్వాలు. భారతదేశం ప్రస్తుతం ప్రపంచంలోని డాష్ దేశాలలో ఒకటి. భారతదేశం ప్రస్తుతం ప్రపంచంలోని అతి తక్కువ శక్తి వినియోగిత దేశాలలో ఒకటి. Thank you friends. Friends, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే thank you. Please subscribe.